Hi అండి, welcome to my channel. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం రెడీమేడ్ డ్రెస్సులు కానీ లేకపోతే మనం కుట్టిన డ్రెస్సులు కానీ ఉంటాయి కదండి. అవి సైడ్ మనం వేసుకుని తీసుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ సైడ్స్ ఓపెన్ అయిపోతూ ఉంటాయండి మనకి. మళ్ళీ కుట్లు వేసుకోవడం అనేది మళ్ళీ మన దగ్గరికి వస్తూ ఉంటాయి. అదే మనం కుట్టుకుంటే, ఓన్గా కుట్టుకుంటే కనుక మనం ఇది చూసారా, మనం ఇక్కడ ఉంటాయి కదండి, ఇక్కడ మనం వేసుకుని తీసుకునేటప్పుడు ఇక్కడ ఓపెన్ అయిపోతాయండి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అవ్వవు. మనం ఇలా ఓపెన్ అవ్వకోకుండా ఉండాలి అంటే కనుక మనకి రెడీమేడ్ డ్రెస్ అనుకోండి, ఎక్కడైనా మనం చివరి కానీ ఎక్కడైనా కొంచెం చిన్న ముక్క తీసుకోవచ్చు, లేకపోతే ఖర్చులో కానీ తీసుకోవచ్చు. ఇలా చిన్న బొందు కింద కుట్టాను నేను. ఇలాగ మనం వేసుకుంటే చిన్న ముక్క అనమాట. టూ సైడ్స్ యాడ్ చేసుకుంటే మనం ఇలాగ మనం వేసుకుని కుట్టుకున్నాం అనుకోండి, కొంతకాలం అనేది మనకు వస్తుందన్నమాట. అంటే ఓపెన్ అవ్వకోకుండా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇది ఏ విధంగా కుట్టాలంటే ఇలాగనమాట. మనకు ఆల్రెడీ ఇక్కడ కొంచెం రఫ్ తీసుకోవాలండి కుట్టేటప్పుడు. మనం రఫ్ తీసుకున్నా తీసుకోకపోయినా ఇలాగ మనం ముక్కేసుకున్నాం అనుకోండి, చాలా స్టిఫ్గా అనేది ఉంటుంది మనకి. మనకి స్టిఫ్గా ఉండి కొంతకాలం మనం ఏంటంటే మనం వేసుకుని తీసుకుంటాం కదా, అటువంటప్పుడు ఏంటంటే మనకి ఓపెన్ అవ్వకుండా మనకి కొంతకాలం అనేది ఉంటుంది అనమాట. సైడ్స్ చాలా వరకు ఏంటంటే ఓపెన్ అయిపోతూ ఉంటాయండి మనకి. అందుకని ఏంటంటే మనం ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకుంటే కనుక మనకి చాలా బాగుంటుందండి. ఇలా అనమాట. ఇలా టూ సైడ్స్ కుట్టేసుకోవడమేనండి, ఆ సైడ్ ఈ సైడు ఇలా ఓపెన్ చేసుకొని చిన్న ముక్క అనమాట మనకి. ఇలా కుట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇదిగోండి చూసారా, ఇలా చిన్న ముక్క ఏంటంటే మనం వేసుకుంటే కనుక చాలా మనకి ఏంటంటే బాగుంటుందండి. ఇలాగా మనకి సైడ్స్ అనేవి మనం వేసుకుని తీసుకునేటప్పుడు ఓపెన్ అవ్వకోకుండా ఉంటాయండి. అదేవిధంగా మనకి టూ సైడ్స్ కూడా అంతేనండి. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా టూ సైడ్స్ కుట్టేసుకున్నాను నేను. చూసారు కదండి, ఇంతేనండి కుట్టే విధానం అనేది. అంటే మనకి ఎక్కువ రోజులు వనొద్దు అనమాట, సైడ్ ఓపెన్ అవ్వకోకుండా. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.